ఏమంటే దీని గురించి వెంటనే కంగారు పడ్డాడు జగన్ రెడ్డి. మామూలుగా అయితే మొన్న బోట్లు గుద్దేసి లక్ష మందిని లేపేసి రాష్ట్రపతి పాలన కోసం ట్రై చేసినప్పుడు కూడా ఎంత పెద్ద గోల గోల జరిగినా కనీసం స్పందించలేదా? ఏం పీక్కుంటారు పీక్కోండి, అవును చేశాను ఏటిప్పుడు అన్నట్టు ఉన్నాడు. కానీ లడ్డూ ప్రసాదం విషయంలో జరిగిన దానికి మాత్రం భయపడ్డాడండి. భయపడ్డంటే మళ్ళీ మామూలుగా భయపడలేదు, దేశవ్యాప్తంగా నేషనల్ మీడియా కూడా ఫోకస్ చేసి ఏంటి ఎంత దారుణంగా ప్రవర్తించాడు మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి అని మొత్తం దుమ్మెత్తిపోస్తూ ఉంటే కవరింగ్ ఇచ్చేద్దామని వచ్చాడండి. కవరింగ్ ఇద్దామని మీడియా ముందుకు వచ్చాడు. మీడియా ముందుకు వచ్చి ఏదో ట్రై చేస్తున్నాడు. ఆయన ఏం ట్రై చేసాడో ఒకసారి మీకు కూడా చూపిస్తాను రండి. ఆయన మళ్ళీ అక్కడ కూడా చెప్పిన అబద్ధాలు మీకు చెప్తాను నేను.
కడతా ఉన్న మెడికల్ కాలేజీలను స్కాములు చేస్తూ స్కాముల కోసం కాలేజీలను ప్రైవేట్ పరం చేయడానికి అడుగులు ముందుకు పడతా ఉన్నాయి. తిరోగమనం.
కొంచెం స్పీడ్లో పెడతాను ఉండండి. ఇది వన్ పాయింట్ ఫైవ్లో పెడితేనే అంత స్లోగా ఉన్నాడు ఆయన.
వ్యవసాయం అయితే పూర్తిగా chandrababu naidu గారి హయాంలో రైతు పూర్తిగా రోడ్డున పడ్డాడు. రైతులకు అందాల్సిన పెట్టుబడి సహాయం ఇరవై వేలు ఇస్తానన్నాడు, ఇంతవరకు రూపాయి ఇలా. అంతవరకు రైతులకు మామూలుగా వ్యవసాయం మొదలయ్యే టయానికి
రైతులకు ఒక రూపాయి ఇవ్వలేదటండి chandrababu naidu గారు ఇంతవరకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని ఇప్పుడు ఈయన వచ్చి చెప్తున్నాడు. నిజంగా మరి ఈయన గెలిచినప్పుడు రైతు భరోసా ఈయన ఎంతకాలానికి ఇచ్చాడు? ఇప్పుడు chandrababu naidu గారు వచ్చి కరెక్ట్గా వంద రోజులు, అంటే మూడు నెలల పది రోజులు, కరెక్ట్గా వంద రోజులకే నువ్వు రైతులకి సబ్సిడీ ఇవ్వలేదని అడుగుతున్నాడు. జగన్ రెడ్డి ఎప్పుడు ఇచ్చాడండి సబ్సిడీ? కాదు, రైతులకు ఒక రూపాయి ఇవ్వలేదు అంటున్నాడు. జగన్ రెడ్డి వచ్చిన వెంటనే రైతులకు ఇచ్చేసాడా రైతు భరోసా? జగన్ రెడ్డి ప్రమాణ స్వీకారం ముప్పై ఐదు ముప్పై ఐదు రెండు వేల పంతొమ్మిదిలో చేసాడండి. అతను రైతు భరోసా ఇచ్చింది పదిహేను పది రెండు వేల పంతొమ్మిది అండి. కరెక్ట్గా నూట అరవై ఐదు రోజుల తర్వాత ఒక పథకం ఇచ్చాడు. నూట అరవై ఐదు రోజుల తర్వాత. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఇంకా వంద రోజులు పూర్తి చేసుకుంటున్న chandrababu naidu గారిని వచ్చి ఇంకా ఒక్క రూపాయి ఇవ్వలేదు, ఏదో కొంపలు మునిగిపోయినట్టు, ఇప్పుడే రాష్ట్రం మొత్తం అడుగుతున్నట్టు, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఆకలితో అలమటించిపోతున్నట్టు వంద రోజులు అప్పుడే ఇంకేవ్వలేదు. నిజంగా అతనిలో గొప్ప నటుడు ఉన్నాడండి. ఏదన్నా ఒక విషయం చెప్పాల్సి వచ్చినప్పుడు, అగ్రెసివ్గా చెప్పాల్సి వచ్చినప్పుడు ఎక్కడి నుంచి వెంటికి పీకుతాడు. అదే దొరికిపోయాడు దొంగ అన్నప్పుడు ఇక ఎంత జాలిగా పెడతాడంటే అండి, ఇక స్వాతి ముత్యంలో కమలాసన్ కూడా ఎందుకు పనిచేయడు ఈయన దగ్గర. స్వాతి ముత్యం అసలు కమలాసన్ ఆయన కానీ జగన్ గారిని చూస్తే ఆయన యాక్టింగ్ మానేస్తాడు. వాడు అమ్మ నాకన్నా పెద్ద యాక్టర్, వైసీపీ పార్టీ అధ్యక్షుడిగా రాజకీయాల్లో ఉన్నాడు, ఇక నేనేం పీకుతానులే ఇంక సినిమాల్లో అని చెప్పి అతని యాక్టింగ్ కూడా రాజీనామా చేస్తాడండి. అంత గొప్పగా నటిస్తాడు. అక్కడికక్కడే స్లాంగ్ మారుస్తాడు. మనం పిఠాపురంలో చూసాం, ఇలా ఇలా చిన్న చిన్నగా కామెడీ చేశాడు. నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు రాజుబాబు గారిని గుర్తు చేశాడు. ఇక్కడైతే ఇంక సేమ్ స్వాతిముత్యమే, సేమ్ దింపేసాడండి ఎవరిని, కమలాసన్ గారిని. ఒకసారి చూద్దాం రండి.
గత ప్రభుత్వంలో మా హయాంలో వస్తా ఉన్న రైతు భరోసా పెట్టుబడి సహాయం కూడా ఇవ్వకుండా ఎగరగొట్టాడు. రైతులకు పెట్టుబడికి సహాయం పోయింది, రైతులకు ఉచిత పంటల బీమా
ఎగిరిపోయింది, రైతులకు ఈ క్రాపింగ్ లేదు. రైతుల పరిస్థితి ఎంత దయనీయంగా ఉందంటే ఆర్బీకే వ్యవస్థ నిర్వీర్యమైపోతా ఉంది.
మళ్ళీ క్యూలు కనిపిస్తా ఉన్నాయి. వ్యవసాయ సలహా మండలి రద్దయిపోయినాయి.
ఏ రంగం చూసుకున్నా కూడా తిరోగమనమే. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మా హయాంలో ప్రతి పథకము పారదర్శకంగా జరిగేది, డోర్ డెలివరీ జరిగేది. ఈరోజు డోర్ డెలివరీ గాలికి ఎగిరిపోయింది. డోర్ డెలివరీ పెన్షన్ లేదు, డోర్ డెలివరీ రేషన్ లేదు, పారదర్శకత అంతకన్నా లేదు.
ఈయన అన్ని మాటలు అంటే ఒక చూడండి పద్యం, చిన్నపిల్లలకి పద్యాలు నేర్పిస్తాం. జానీ జానీ ఎస్ పాపాను పద్యం నేర్చుకున్నారు అనుకోండి ఎల్కేజీ పిల్లలు. ఎక్కడైనా మనం చుట్టాల ఇంటికి వెళ్ళాం అనుకోండి, ఆ చుట్టాల ఇంటికి వెళ్ళినప్పుడు రే రే పద్యం చెప్పు, ఆ పోయం చెప్పంటే జానీ జానీ ఎస్ పాప అని మొదలెడతాడు. మళ్ళీ తర్వాత ఇంకొకరు ఎవరైనా ఫ్రెండ్స్ ఇంటికి వచ్చారు అనుకోండి, మళ్ళీ రే బాబు నా వెళ్ళరా నువ్వు ఆ పద్యం అప్పు చెప్పు, ఆ పోయం చెప్పంటే మళ్ళీ జానీ జానీ ఎస్ పాప అంటాడు. సేమ్ జగన్ గారు కూడా ఒక పద్యం బట్టి పడతాడు. ఇప్పుడు ఈయన మొన్న పిఠాపురంలో ఏదైతే మాట్లాడాడో యాజ్ it is అదే మాట్లాడుతున్నాడు. మళ్ళీ సేమ్ క్యాసెట్ మళ్ళీ వేసేస్తాడు. మళ్ళీ ఆ పోయం చిన్నపిల్లాడు పోయం అప్ చెప్పినట్టు ముందు ఆ పోయం అంతా అప్ చెప్పేసి అప్పుడు లడ్డు విషయంకి వస్తాడు అనమాట అండి. ఈలోపు మొత్తం మళ్ళీ chandrababu naidu గారిని ఏ అవకాశం వచ్చినా బురజల్లేది. ఇతను గెలిచిన తర్వాత నూట అరవై ఐదు రోజుల తర్వాత మొదటి పథకం రైతు భరోసా పెట్టాడు. నూట అరవై ఐదు రోజులు అయిపోయింది అప్పటికి. అలాంటి అతను వంద రోజులుగా అప్పుడే చంద్ర ఆ వంద రోజులుగా ఆయన చేసిన కార్యక్రమాలు ఎన్ని ఉన్నాయో అవి కూడా చూపిస్తానండి. వంద రోజుల్లో ఆయన వచ్చిన తర్వాత తీసుకున్న అద్భుతమైన సంచలనమైన నిర్ణయాలు అవి కూడా చూపిస్తాను.
లేదు. ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీ జన్మభూమి కమిటీల వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇళ్ళలో డిస్ట్రిబ్యూషన్ అట, వాళ్ళ ఇళ్ళకి
సేమ్ ఇదే మన పిఠాపురం చెప్పిన పోయం ఇది. మళ్ళీ ఆ పోయం అప్పచెప్పేస్తున్నాడు అన్నయ్య, కాసేపు జాగ్రత్తగా వినండి అందరూ.
రావడానికి ఎవరైనా సిద్ధం కాకపోతే పథకాలు క్యాన్సిల్ అట. రాష్ట్రంలో పూర్తిగా లా అండ్ ఆర్డర్ పూర్తిగా ఏమైపోతా ఉంది అన్న పరిస్థితిలోకి లా అండ్ ఆర్డర్ వెళ్ళిపోయింది. రెడ్ బుక్ పాలనతో ఈ రోజు రాష్ట్రంలో అడ్డగోలుగా న్యాయాన్ని పాతరేసి
దేశవ్యాప్తంగా జగన్ రెడ్డి గారిని అసహించుకుంటున్నారు ప్రజలు. ఇప్పుడు కల్తీ చేయటం వేరు, అవినీతి చేయటం వేరు. ఇతను లక్ష కోట్లు దోచుకున్నా ప్రజలు పెద్దగా పట్టించుకోలేదు. నేపాలే అలాంటి వాళ్ళు ఎంతమంది దోచుకున్నారు కదా, వాళ్ళు అందులో ఇతను ఒకడు. తర్వాత ఇతను అధికారంలోకి వచ్చి ఆరు లక్షల కోట్లు దోచుకున్నా అప్పుడు కూడా క్షమించారండి జనం. అతను లిక్కర్ని కల్తీ చేసి ముప్పై వేల మందిని వాళ్ళ చావుకు పరోక్షంగా కారణమైన అప్పుడు కూడా క్షమించారండి ఇతన్ని. కానీ ఇప్పుడు మాత్రం క్షమించడానికి భారతదేశంలో ఏ ఒక్కడు సిద్ధంగా లేడండి. ఇలాంటి చోట కూడా నువ్వు కల్తీ చేసావంటే నువ్వు నిజంగా మనిషివేనా అని చెప్పి ప్రజలందరూ విరుచుకుపడుతున్నారండి. ఏం చేయాలో తెలీదు. దేశం అంతా ఒకేసారి మూకుమ్మడిగా దాడి చేసి చీ కొడుతున్నారు జగన్ రెడ్డిని. అప్పుడు కూడా వచ్చి ఎంత ధీమాగా కూర్చుని నువ్వు రైతు భరోసా ఇవ్వలేదు, ఇక లా అండ్ ఆర్డర్ లేదు, ఇక రెడ్ బుక్ పా అస్సలు మామూలు మనుషులకు సాధ్యం కాదండి ఇది. మామూలు మనుషులకు సాధ్యం కాదు. ఓ పది మంది మనల్ని అపార్థం చేసుకుని తిడుతున్నారంటేనే మనసంతా ఆందోళనగా ఉంటుంది. రే ఏంట్రా వీళ్ళు ఎలా అనుకుంటున్నారు, వాళ్ళందరినీ ఎలా కన్విన్స్ చేయాలి అని నిజంగా నిద్రపట్టదు. కానీ ఇదేంటంటే దేశం మీడియా అంతా కోడే కూసి దేశంలో ఉన్న ప్రజలు, స్వామీజీలు, మఠాధిపతులు అందరూ వచ్చి తూ అంటా ఉంటే ఎంత ప్రశాంతంగా ఉన్నాడండి. బా ఎక్కడ వస్తుందండి బాబు అలాగే ఆ will power.
ధర్మానికి రక్షణ లేకుండా ఈరోజు ఆస్తులు ధ్వంసం చేస్తా ఉన్నారు, దొంగ కేసులు పెడతా ఉన్నారు, ఇరికిస్తా ఉన్నారు కేసుల్లో.
ఇష్టం వచ్చినట్టుగా రాజ్య పరిపాలన చేస్తా ఉన్నారు. అన్ని రకాలుగా ఫెయిల్ అయిపోయిన ఈ ప్రభుత్వం చివరికి ప్రతి అడుగులోనూ డైవర్షనే, ప్రతి అడుగులోనూ డైవర్షనే. ఈ డైవర్షన్ పాలిటిక్స్ అనేవి ఏ స్థాయిలో ఉన్నాయి అనేది ఒకసారి గమనిస్తే ఆశ్చర్యం కలిగించే విధంగా ప్రతి అడుగులోనూ డైవర్షన్ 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 కనిపిస్తుంది. ఎందుకంటే ఒకసారి గమనిస్తే ఇదే పెద్ద మనిషి chandrababu naidu గారి హయాంలో రాష్ట్రంలో అరాచక ఆటవిక పాలన మీద మేము ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేస్తే డైవర్షన్ చేసేందుకు chandrababu naidu ఏం చేస్తాడు? అదే రోజు మదనపల్లెకు చాపర్ పెట్టి మదనపల్లిలో ఫైల్స్ కాలిపోయాయంటే అదే పనికి పంపిస్తాడు.
ఇక్కడ మనం ఒకటి గమనించాలండి, జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీ మనం ఊహించని ఎత్తులో ఉంటుంది. ఇప్పుడు దాదాపు మూడు వేల మంది ఉన్నారు లైవ్లో. ఇందులో చదరంగం అంటే చెస్ ఆడేవాళ్ళు చాలామంది ఉంటారు, చెస్ తెలిసిన వాళ్ళు చాలామంది ఉండి ఉంటారు. ఈ చెస్లో ఒకడు తోపు అనాలంటే దానికి పారామీటర్ ఏంటంటే అండి, ఒకడు ఇప్పుడు మనం స్టెప్ వేసాం, అవతలోడు స్టెప్ వేస్తాడు, అప్పుడు మళ్ళీ మనం ఏం చేయాలి, ఇంకో స్టెప్ వేస్తాం. అలా కాకుండా బాగా చాంపియన్స్ ఏం చేస్తారంటే అండి, ఎస్ ఇప్పుడు నేను ఒకటి వేస్తాను, అప్పుడు వాడు అది వేస్తాడు, అప్పుడు మనం ఇది వేస్తాం, ఆ తర్వాత అది వేస్తాం. అలాగా పద్నాలుగు ఎత్తుల వరకు ముందే ఊహించేస్తాడంటండి, పద్నాలుగు స్టెప్పులు. మనం ఏంటి మనలాంటి వాళ్ళు వాడితే ఒకటి వేస్తాం, వాడు ఏది వేసాడో చూసాక అప్పుడు మరొకటి వేస్తాం. ఒక ఎత్తు వరకు మనం ఆలోచించగలం జ జనరల్గా ఆడేవాళ్ళు. కానీ నేషనల్ ఛాంపియన్స్ పద్నాలుగు ఎత్తులు ఆలోచిస్తారటండి ముందుగా. జగన్ రెడ్డి కూడా తన చీటింగ్ని, తన మోసాన్ని మూడు నాలుగు ఎత్తుల పైన ఆలోచిస్తాడు. ఎలా అంటే మీకు చెప్తాను రండి. ఇప్పుడు చంద్రబాబు గారు ఒక టాపిక్ చెప్పారు, సిబిఎన్ గారు ఒక టాపిక్ చెప్పారండి. ఈ టాపిక్ చెప్తే దీన్ని జగన్మోహన్ రెడ్డి వచ్చి ఖండించవచ్చు, అబ్బాయి కాదు అది జగన్మోహన్ అతను chandrababu naidu గారు తప్పు చెప్పారు అది ఇదని చెప్పొచ్చు. కానీ చెప్పడం చెప్పకుండా జగన్ రెడ్డి వచ్చి దాన్ని ఆ టాపిక్ని డైవర్ట్ చేస్తారు. ఇప్పుడు chandrababu naidu గారు మొన్న వరదలు వచ్చినప్పుడు రాత్రి పదకొండు గంటల నుంచి తెల్లవారుజాము నాలుగు గంటల దాకా ఫస్ట్ రోజు ఉండటమే కాకుండా తొమ్మిది రోజుల పాటు రౌండ్ the clock అక్కడే ఉన్నాడు ఆయన. ఎప్పుడైతే chandrababu naidu గారు రాత్రంతా అక్కడ వరద బాధితులకి సహాయం అందిస్తూ ఆయన గొప్ప పేరు తెచ్చేసుకుంటున్నాడో జగన్ రెడ్డికి వెంటనే గుర్తొచ్చిన టాపిక్ డైవర్ట్ చేయాలి. టాపిక్ డైవర్ట్ చేయాలని వెంటనే జగన్ రెడ్డి వచ్చి ఏమన్నాడు, అబ్బేబే ఇదంతా మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ ఇవి, ఇది చంద్రబాబు నాయుడే సృష్టించిన ఫ్లడ్స్ ఇవి, ఇక ఇక్కడ వీళ్ళకి బిస్కెట్ ప్యాకెట్ అందలేదు, అక్కడ వాళ్ళకి పాలు ప్యాకెట్, మొత్తం టాపిక్ డైవర్ట్ చేశాడు. టాపిక్ డైవర్ట్ చేయడం అనేది మొదటి ఎత్తు. టాపిక్ డైవర్ట్ చేయటమే కాకుండా మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి అతను ఏం చెప్తాడో తెలుసండి, నేను అక్కడికి వస్తున్నాను కాబట్టి chandrababu naidu గారు ముందుగా చేశారు, అతను టాపిక్ డైవర్ట్ చేస్తున్నాడు అంటే ఇతను టాపిక్ని డైవర్ట్ చేస్తాడు, టాపిక్ని డైవర్ట్ చేసిన వ్యక్తే ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ అవతలోని టాపిక్ డైవర్ట్ చేస్తున్నాడని చెప్తున్నాడండి.
మీకు అర్థమైందో లేదో నాకు తెలియదు కానీ అంత రెండు మూడు ఎత్తులు పైన ఉంటాడు మనోడు. ఇప్పుడు టాపిక్ డైవర్ట్ చేస్తున్నాడు, chandrababu naidu గారు డైవర్ట్ చేస్తున్నారు. మేము ఢిల్లీ వెళ్ళాం, ఢిల్లీలో మేము అక్కడ ధర్నా చేస్తుంటే ఇక్కడ మదనపల్లిలో ఫైల్ తగలబడ్డాయని చాపరేజ్ పంపించాడు అన్నాడు. వాస్తవం ఏంటో తెలుసండి, మదనపల్లిలో ఫైళ్ళు తగలబెట్టారు. ఆ తగలబెట్టిన మదనపల్లి ఒకటే కాదండి, చాలా చోట్ల వీళ్ళు చేసిన కుంభకోణాల ఫైల్స్ అని తగలబెడుతున్నారు. దాని మీద chandrababu naidu గారు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఈ ఇన్వెస్టిగేషన్లో ఎక్కడైతే ఫైళ్ళు తగలబెట్టారని వీళ్ళు బొక్కలోకి వెళ్ళిపోతారో అని, అబ్బాయి అలా కాదు, ఈ రాష్ట్రంలో చాలా నేరాలు ఘోరాలు జరిగిపోతున్నాయి, మేము ఢిల్లీ వెళ్ళి ధర్నా చేస్తాం, టాపిక్ డైవర్ట్ చేశాడు. టాపిక్ డైవర్ట్ చేసి ఒకవేళ నిజంగా chandrababu naidu గారు ఆధారాలు సంపాదించి జగన్ రెడ్డిని అరెస్ట్ చేసినా దేశం అంతా ఏమనుకోవాలి, అరే రే జగన్ రెడ్డి మొన్నే వచ్చి ఇక్కడ ధర్నా చేశాడు కదా, chandrababu naidu గారిని విమర్శించాడు కదా, అందుకని కానీ అరెస్ట్ చేస్తారేమో. అసలు చూడండి తెలివితేటలు. టాపిక్ ఇతను డైవర్ట్ చేస్తాడు, డైవర్ట్ చేసి ఎదుటోడు మళ్ళీ టాపిక్ డైవర్ట్ చేశాడు అంటాడు. అది అంతగా అంత గొప్ప మేధావి. ఈ తెలివితేటలు మంచిగా ఉపయోగిస్తే బాగుండు. ఇలాంటి చావు తెలివితేటలు కాకుండా నిజంగా రాష్ట్రానికి ఉపయోగపడేలాగా, ప్రజలకు ఉపయోగపడేలాగా ఉపయోగిస్తే బాగుండండి ఈ తెలివితేటలు. అసలు జగన్ రెడ్డి ఎందుకు వెళ్ళాడండి ఢిల్లీకి? ఇక్కడ ఎవరో వినుకొండలో ఎవరో ఇద్దరు కుర్రోళ్ళు, ఒకడు ఏదో కోపం పాతకక్షంలో ఒకడు వెళ్ళి ఒకడు చంపుకుంటే ఢిల్లీ వెళ్ళి ధర్నా చేయాలా? నిజంగా ఢిల్లీ వెళ్ళి ధర్నా చేయాల్సినంత అంత అంత నేరాలు జరిగిపోయండి ఇక్కడ. జరగకుండా వెళ్ళాడంటే దాని అర్థం టాపిక్ డైవర్షన్కి వెళ్ళాడు. టాపిక్ని ఇక్కడ అక్కడ ఉన్న టాపిక్ అంతా డై డైవర్ట్ చేసేద్దాం, లేదంటే ఎలాగ మనల్ని బొక్కలు వేసేస్తారు. వేసినప్పుడు దేశం అంతా మనల్ని చీకొట్టకుండా ముందుగానే మనం ఏడ్చేద్దాం. ఆడు కొట్టక ముందే ఏడ్చేసాం అనుకో, ఈ కొట్టడం అన్నా మానేస్తాడు, లేదా ఆల్రెడీ ముందే ఏడ్చేసాడు కాబట్టి జనం అందరికీ అర్థమైపోద్ది. బా అబ్బాబా అబ్బా ఏం తెలియట్లే బాబుని.
అక్కడి నుంచి టాపిక్ డైవర్ట్ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెసిడెన్షియల్ స్కూల్స్లో కానీ, ట్రిపుల్ ఐటీలో కానీ, హాస్టల్లో కానీ, కాలేజీలో కానీ ఫుడ్ పాయిజన్ జరిగి, ఈవెన్ గోరుముద్ద కార్యక్రమంలో కూడా ఫుడ్ పాయిజనింగ్ జరిగి పిల్లలందరూ కూడా అన్యాయమైన పరిస్థితిలో ఫుడ్ బాగా లేదు అని చెప్పి కనిపిస్తా ఉన్న పరిస్థితుల్లో డైవర్షన్ పాలిటిక్స్ ఏమంటాడు? చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ముప్పై ఏళ్ళు అంటూ సెలబ్రేషన్స్తో డైవర్షన్ అంటాడు.
చంద్రబాబు గారి తన సుదీర్ఘ రాజకీయ అనుభవం ముప్పై సంవత్సరాలుగా ఆయన చేస్తున్న దానికి అప్పుడు సెలబ్రేషన్ జరుగుతుందని తెలుసు జగన్ రెడ్డికి. జగన్ రెడ్డి పరిపాలన ఐదు సంవత్సరాలు సాగింది, ఎక్కడా ఫుడ్ పాయిజన్ రాలేదు. జగన్ రెడ్డి ఇచ్చిన కాంట్రాక్టర్లు ఇంకా ఉన్నారు, ఇంకా కాంట్రాక్టర్లు ఎవరు మార్చలేరు. ఏదైతే స్కూళ్ళకి సప్లై చేసే కాంట్రాక్టర్ని ప్రభుత్వం ఇంకా మార్చలేదు, సేమ్ కాంట్రాక్టర్లు. ఎలాగైతే ఇప్పుడు లడ్డు ప్రసాదానికి నెయ్యి సప్లై చేసే కాంట్రాక్టర్ ఎలాగైతే జగన్ రెడ్డి పెట్టినోడు ఇప్పటికే ఉన్నాడో, అక్కడ కూడా కాంట్రాక్టర్లు ఏళ్ళు పెట్టినోళ్ళే. సడన్గా chandrababu naidu గారి వేడుకలు స్టార్ట్ అవుతున్నాయి అనగా ఫుడ్ పాయిజన్ అనే వార్తల్ని హల్చల్ చేశారు. అంటే ఆ ఆ వేడుకల్ని డైవర్షన్ చేయడానికి ఇతను చేస్తాడు.
ఇతను చేసిన దాన్ని డైవర్ట్ చేయడానికి ముప్పై సంవత్సరాలు కరెక్ట్గా అదే డేట్ని వస్తుందని ఎవరన్నా ప్లాన్ చేస్తారా? ఇప్పుడు ఫుడ్ పాయిజన్ జరుగుతుంది, ఫుడ్ పాయిజన్ జరుగుతుంది కాబట్టి అర్జెంటుగా ముప్పై సంవత్సరాలు వచ్చేస్తాయి, ఇప్పుడు ఈ డేట్కి ముప్పై సంవత్సరాలు వచ్చేస్తాయి, కరెక్ట్గా ఇప్పుడు చేయాలని అసలు జరిగే పని అండి అది. నేను ఎప్పుడో ఒక ఆయనకి ఏమంటే మా అమ్మాయి బర్త్డేకి రావాలి మీరు అని చెప్పి కబురు చెప్పనాకి వెళ్ళాను. కబురు చెప్పనాకి వెళ్తే ఏ రోజు వచ్చిందండి అన్నారు. పలానా రోజు అండి అన్నాను. మాకు పని ఉన్న రోజే పెడతారు మీరు, ఆ తర్వాత పెట్టొచ్చు కదా, ముందు పెట్టొచ్చు కదా అన్నాడు. బర్త్డే ఎవడన్నా ముందు వెనక పెడతారండి? అది ఏమైనా ముహూర్తమా? బర్త్డే అంటే అది ఏ డేట్లో వస్తే ఆ డేట్లో చేస్తాం. అలాగే ఇక్కడ ముప్పై సంవత్సరాల వేడుకలు ఏ డేట్లో వస్తే ఆ డేట్లో చేస్తారు. కానీ టాపిక్ డైవర్ట్ చేయడానికి అప్పటికప్పుడు ముప్పై సంవత్సరాల వేడుకలు వచ్చామంటే రావండి. ఆ వేడుకలను డైవర్ట్ చేయడానికి చేశాడు ఇతను. ఫుడ్ పాయిజనింగ్ కూడా వైసీపీ వాళ్ళు చేయించుంటారు. ఇప్పుడు ఈ లడ్డు లడ్డూ ప్రసాదంలోని ఇంత కల్తీ చేసిన ఎదవలు, కల్తీ ఎదవలు ఆ చిన్నపిల్లలు తినే ఫుడ్ని పాయిజన్ చేయరా? ఫుడ్ పాయిజన్ చేసే ప్రయత్నాలు చేసి ఉండరండి.
chandrababu naidu స్కిల్ స్కామ్లో అరెస్టులు, చంద్రబాబు నాయుడును తాను చేసిన స్కాముల్లో అరెస్ట్ చేశారని, తనను అరెస్ట్ చేశారని, తనకు బాగా దగ్గర, తనకు బంధుత్వం ఉన్న ఈనాడు ఆ మార్గదర్శి నేరాలను బయట పెట్టారు అని ఆ ఐఏఎస్లు, ఆ ఐపీఎస్లు అధికారులను వేధిస్తా ఉన్న పరిస్థితులు, ఆ వేధింపులు తాను పాల్పడతా ఉన్నాడు అని చెప్పి సర్వత్రా విమర్శలు వస్తా ఉంటే
ఏమండి, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన దాంట్లో విశాల్ గున్ని కానీ, కాంతిరాణా కానీ, పిఎస్ఆర్ ఆంజనేయులు కానీ ఉన్నాడా? ఆయన అరెస్ట్ చేసింది ఎవరు అరెస్ట్ చేశారండి? సిఐడి వాళ్ళు అరెస్ట్ చేశారు. అప్పుడు సిఐడి చీఫ్ ఎవరండి? సంజయ్ ఉన్నాడు. ఒకవేళ నిజంగానే నారా చంద్రబాబు నాయుడు గారు కనుక కక్ష తీర్చుకోవాలనుకుంటే సిఐడి సంజయ్ని వాడికి లోపలేసేయాలి. ఆ సిఐడి ఆ టైంలో ఉన్న సంథింగ్ రెడ్డి గారు ఎవరో ఒక ఆయన ఉన్నారు, ఈయన్ని ఏది క్యారీవ్యాన్లో తలుపు కొట్టి మరీ అరెస్ట్ చేశాడు, అతన్ని అరెస్ట్ చేసేయాలి. లేదా సిఐ ఎవరో మార్గదర్శి అంటున్నాడు, మార్గదర్శి కేసులు ఎవరు అయ్యండి? సిఐడి పెట్టింది కేసులు. మార్గదర్శిని వేధించినప్పుడు పివి సునీల్ కుమార్ ఉన్నాడు, సంజయ్ ఉన్నాడు, వాళ్ళని కదా వేధించాలి, వాళ్ళని కదా సస్పెండ్ చేయాలి, వాళ్ళని కదా అరెస్ట్ చేయని చూడాలి నిజంగా కక్ష తీర్చుకునే వాళ్ళైతే. ఈ విశాల్ గున్ని ఎక్కడి నుంచి వచ్చాడు? కాంతి రాణా టాటా ఎక్కడి నుంచి వచ్చాడు? పిఎస్ఆర్ ఆంజనేయులు ఎక్కడి నుంచి వచ్చాడు? వాళ్ళు ఏమైనా సిఐడి వాళ్ళ? ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు అనే ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్. ఈ కాంతి రాణా టాటా సంథింగ్ అక్కడ ఏదో విజయవాడ సంథించి మరి ఐజీఓ డీజీపీఓ, విశాల్ గున్ని ఐజీ. వీళ్ళకి అసలు సిఐడికి సంబంధమే లేదు కదా. మార్గదర్శి మీద పెట్టిన కేసులు, చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టిన కేసులు సిఐడి కేసులు కదా ఇవి. ఇంత నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్పగలడు ఇతను. నమ్మేవాడు ఉండాలి కానీ ఇంత నిస్సిగ్గుగా నోటికి ఏదొస్తుంది అబద్ధాలు చెప్పగలడు. ఇలాంటి వాడి మాటలు నేను లడ్డూలో కల్తీ చేయలేదంటే నమ్మేవాడు ఎవడన్నా ఉన్నాడండి? లడ్డూ ప్రసాదాన్ని నేను దుర్వినియోగం చేయలేదు, లడ్డూ ప్రసాదాన్ని నేను అపవిత్రం చేయలేదంటే నమ్మేవాడు ఎవడున్నాడండి? ఏ పబ్లిక్గానే ఇన్ని ఇన్ని అబద్ధాలు చెప్తూ ఉంటేనే.
దాన్ని డైవర్ట్ చేయడానికి కోసం అని చెప్పి మళ్ళీ ముంబై నుంచి ఒక సైడ్ ఆర్టిస్ట్ సినీ నటిని అడ్డు పెట్టుకుని ఒక స్టోరీ, ఆయన పేరు ఏం పేరు జత్వాని ఏదో పేరు
నీకు తెలియదులే, ఆవిడ పేరు మీకు తెలీదు. ఆ ఎవరైతే జిందాలా చింతాలా జిందాల్, జిందాల్ గారు అయితే మీకు బాగా తెలుస్తుంది. ఎందుకంటే జిందాల్ గారి మీద కేసు పెట్టిన అమ్మాయి కదా ఈ అమ్మాయి. జిందాల్ గారు అయితే మీకు బాగా పరిచయం, బాగా ఫండింగ్ సోన్స్ మంచి దోస్తి కాబట్టి అమ్మాయి పేరు మీకు తెలిసి ఉండకపోదు, తెలిసి ఉండకపోవచ్చు, నేను ఒప్పుకుంటాను దాన్ని. ఎందుకంటే మీరు ఫోన్ చేసి జిందాల్ గారి మీద ఎవరో అమ్మాయి కేసు పెట్టిందంట, అమ్మాయి దగ్గర ఏదో ఆధారాలు ఉన్నాయట, అర్జెంటుగా అమ్మాయిని ఎక్కడన్నా ఎక్కడుందో పట్టుకుని అమ్మాయి దగ్గర ఉన్న ఫోన్లు గీన్లు అన్నీ లాక్కుని అమ్మాయిని తీసుకొచ్చి ఇక్కడ బొక్కలేసేయండి అని మాత్రమే చెప్పుంటారు మీరు. అమ్మాయి పేరు కాదంబరి జత్వాని, అమ్మాయి సోన్సో, అమ్మాయిని పట్టుకుని రండి అని అయితే మీరు చెప్పుండరు, అది మాత్రం నమ్ముతాను. ఆ అమ్మాయి పేరు మాత్రం మీకు తెలిసి ఉండదు, కానీ అమ్మాయి అనే విషయం మాత్రం మీకు తెలుసు, నటి అనే విషయం మాత్రం మీకు తెలుసు. వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పడానికి పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని, అలాగే గున్ని గారిని, కాంతిరాణా గారిని వాడుకున్నారని కూడా తెలుసు. ఇప్పుడు ఆ పోలీసు వాళ్ళు అప్రూవల్గా మారుతున్నారట, చూడండి మరి నెక్స్ట్ నెంబర్ మందేనేమో.
కాదా ఆమె పేరుతో మరొక డైవర్షన్ స్టోరీ.
ఇక్కడే అన్న దొరికేస్తాడండి, సింపుల్ సైకలాజికల్ ఫ్యాక్టర్లో దొరికేస్తాడు. ఆ పేరు కనుక డైరెక్ట్గా కాదంబరి జత్వాని అనేసాడు అనుకో, అరే ఈ అమ్మాయి పేరు ఇతను బాగా తెలుసు, నిజంగా చేసేసాడేమో అని ప్రజలు ఎక్కడ అనుకుంటారో అని డైరెక్ట్గా తెలిసినా కూడా తెలియదు కాదా అంబా కాదు జత్త. అంతకుముందు కూడా ఫ్యాబ్లో ఎస్ఓ బా సింపుల్గా దొరికేస్తాడు, యాక్ట్ చేస్తాడు అప్పటికప్పుడు. ఇప్పుడు చిన్నప్పుడు మేము సినిమాకి వెళ్ళేవాళ్ళం అండి, స్కూల్ మన సినిమాకి వెళ్ళేవాళ్ళు. సినిమా నుంచి ఇంటికి వచ్చిన తర్వాత మా ఇంట్లో బాగా ముదురులో ఉంటారు అమ్మలు కానీ చిన్నమ్మలు కానీ, అరే ఎక్కడి నుంచి వచ్చారు నువ్వు ఏట్రా అని అడిగినప్పుడు వెంటనే మనకి భయం వేసేద్ది. భయం వేసి సినిమా అంటే ఆ సినిమా ఏ సినిమా ఏ ముందే మనం కంగారు పడిపోతాం. సేమ్ అలాగే దొరికేస్తాడు అన్న, చిన్న పిల్లోళ్ళు అడ్డాడు ఇలాంటి విషయాల్లో మాత్రం. కానీ క్రిమినల్ మైండ్లో మాత్రం ఫ్యాబ్లో ఎస్కోబార్ గాడు అమ్మ మొగుడైన ఆడు అసలు ఈయన కాలు కోటు కూడా పనిచేయడు. వంద కోట్ల మంది ఆరాధించే లడ్డు ప్రసాదంలో ఆయన కల్తీ చేసి వాళ్ళకి అపవిత్రమైన వస్తువులు అందులో కలిపాడంటే ఎంత దారుణం అయితే కలుపుతాడండి, ఎంత శాడిస్ట్ మెంటాలిటీ ఉంటే.
విజయవాడలో మనం అంతా కూడా చూసాం ఏ రకంగా అలర్ట్ వెడ్నెస్డే బుధవారం రోజు అలర్ట్ వస్తే శుక్రవారం సాయంత్రం నుంచి ముమ్మరంగా వర్షాలు పడతాయని అలర్ట్ వస్తే బుధవారము గురువారము శుక్రవారం మధ్యాహ్నం దాకా నీకు టైం ఉన్నా కూడా chandrababu naidu గారు అనే వ్యక్తి తాను రివ్యూ తీసుకోకపోవడం వల్ల ఇరిగేషన్ సెక్రటరీ కానీ రెవెన్యూ సెక్రటరీ కానీ హోమ్ సెక్రటరీ కానీ వీళ్ళందరి ఆధ్వర్యంలో చీఫ్ సెక్రటరీతో రివ్యూ తీసుకుని వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పుంటే అరవై మంది చనిపోయే ప్రమాదం ఉండేది కాదు అని తెలిసి ఇరిగేషన్ సెక్రటరీ ఫ్లడ్ కుషన్ తాను
ఇతనేమో అరవై మంది చచ్చిపోయాడు అంటాడండి. కానీ ఇక్కడ నేషనల్ మీడియాలు ఒకవేళ ఇక్కడ టీవీ ఫైవ్ లేకపోతే ఏబిఎన్ ఇట్లా చూస్తే అన్నీ అలా ఒప్పుకోడు. నేషనల్ మీడియాలు మాత్రం చాలా సింపుల్గా మరి వాళ్ళు ఇంకో నెంబర్ చెప్తారు, మరి ఏంటి నాకు అర్థం కాలే. At least twenty seven dead from rain in Telangana and Andhra Pradesh. Telangana ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఏడు మంది మాత్రం చచ్చిపోయారండి ఫస్ట్ టాప్ అనే నేషనల్ మీడియా చెప్పిందండి.
అంటే Andhra and Telangana floods thirty one dead, four point five lakh displaced అన్నాడు సిఎన్బిసి వాళ్ళు. సిఎన్బిసి వాళ్ళు ఎంతమంది చనిపోయారు అన్నాడండి? Thirty one. ఇది ఆంధ్ర తెలంగాణలో కలిపి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో అరవై మందిని చంపేస్తున్నాడు, అరవై మంది చచ్చిపోయారు అంటున్నాడు. మరి మిగతా శవాలు ఎక్కడి నుంచి తెస్తాడు, ఎలా లెక్కెడతాడు? ఆ రోజు ఢిల్లీ వెళ్ళి అబ్బో చాలామంది చచ్చిపోయారు అన్నాడు. ఎవరయ్యా పేర్లు చెప్పన్నారు ఎవరో జర్నలిస్టులు. అరవై మందినో ముప్పై ఒక్క మందినో నరికి చంపేశారు తెలుగుదేశం వాళ్ళు అన్నాడు. సరే పేర్లు చెప్పావంటే ఆ వినుకొండలో రషీద్ రఫీక్ ఎవరో ఉన్నారు, ఆ ఒక పేరు చెప్పగలుగుతున్నాడు, మిగతా పేర్లు లేవు. ఎవరైనా చచ్చిపోతే కదా పేర్లు ఉండటానికి. ఇప్పుడు అరవై మంది చచ్చిపోయారు అంటున్నాడు, ఆ పేర్లు చెప్పావంటే మీ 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 మేము అంటాడు. ఉండరు ఎవరుని, నోటికి ఏదొస్తే చెప్పేయటమే, తర్వాత నమ్ముతాడో లేదో ఇక జనాల కర్మంకా.
తాను ఏర్పాటు చేసేవాడు, రెవెన్యూ సెక్రటరీ రిలీఫ్ క్యాంపులు తాను ఏర్పాటు చేసేవాడు, హోమ్ సెక్రటరీ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను రిలీఫ్ క్యాంపులకు షిఫ్ట్ చేసి ఉండేవాడు. ఇవేవి కూడా chandrababu naidu చేయకపోవడం వల్ల
chandrababu naidu గారు చేయలేదు అంటున్నాడు. పక్కన మరి తెలంగాణ కూడా మునిగిపోయింది కదా, తెలంగాణలో కూడా చనిపోయారు కదా, అంటే రేవంత్ రెడ్డి గారు కూడా చేయలేదా? ఇక అంతకుముందు చెన్నైలో వరదలు వచ్చాయి, అప్పుడు ఆ సీఎం గారు కూడా చేయలేదా? వాళ్ళు చెయ్యికే వరదలు వస్తున్నాయటండి. అంటే వీళ్ళు రివ్యూ మీటింగ్ పెడితే వర్షాలు ఆగిపోయి వరదలు కూడా ఆగిపోతాయట. ఏంటో మాడతాడు అన్న.
విజయవాడలో ఏ రకంగా, విజయవాడనే కాదు ఏలేరు కూడా అదే రకంగానే అదే రకంగానే మిస్మేనేజ్మెంట్, మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ ఏ రకంగా క్రియేట్ చేసి ఏ రకంగా chandrababu naidu అన్ని రకాలుగా ఫెయిల్ అయిపోయిన పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యంలో దాన్ని డైవర్ట్ చేసేందుకు ఈ పెద్ద మనిషి chandrababu naidu ప్రకాశం బ్యారేజీలో బోట్లంట, ఆ బోట్ల ఆ బోట్లతో బ్యారేజీని ధ్వంసం చేయడానికి ప్రయత్నించారంటే ఇంకొక డైవర్షన్, ఇంకొక డైవర్షన్ టాక్టిక్.
బోట్లు వచ్చి ప్రకాశం బ్యారేజీని గుద్దిన వెంటనే ఎవ్వరు దాని గురించి మాట్లాడలేదు, ఎవరు మాట్లాడలేదు. ఏమో నిజంగానే తాళ్ళు తెగిపోయి గుద్దేసి ఏమోనే అనుకున్నారు అందరూ. chandrababu naidu గారు కూడా డే వన్ రోజు ఏమీ మాట్లాడలేదు, తెలుగుదేశం వాళ్ళు ఎవరూ మాట్లాడలేదు. అప్పుడు ఎలా ఉంది అందరి పరిస్థితి అంటే, అరే విజయవాడ మునిగిపోయింది, మన మన అన్నలు మన తమ్ముళ్ళు మన చెల్లెళ్ళు వాళ్ళు ఎలా నిరాశ్రయులు అయిపోయారు, అరే ఎంతంత వాటర్ వచ్చేస్తుంది విజయవాడకి ఎప్పుడూ లేదు, అందరూ ఆ బాధలోనే ఉన్నారు. ఒకటో రోజు, రెండో రోజు, మూడో రోజు, రోజులు గడుస్తూనే ఉన్నాయి. బోట్లు మాయని ఎవడో రాలేదు అక్కడికి. నిజంగా బోటు పోతే ఏమన్నా దూడ తప్పిపోతేనే దూడ కోసం మొత్తం చేలు గీలు కొండలు గిండలు ఎత్తుకెత్తారు మా వాళ్ళు. ఊర్లన్నీ తిరిగి ఏమైనా దూడ వచ్చిందా దూడ వచ్చిందా అని అడుగుతారు. అలాంటిది ఏకంగా ఈ డెబ్బై లక్షల కోటి రూపాయలు బోటు ఒకటిని ఆ బోట్లో వెళ్ళి గుద్దుకుంటే ఏమంటే ఈ బోట్లు మాయే, పలానా పలానా చోట కట్టాం, అవి ఇలా తెగిపోయిన ఒక్కడు కూడా ఎందుకు రాడు? ఎప్పుడైతే రాలేదో అప్పటి నుంచి అనుమానాలు మొదలయ్యాయి. అవి వైసీపీ రంగులతో ఉండటంతో కాస్త బలపడ్డాయి. దాని తర్వాత ఇంకా కొన్ని ఆధారాలు, అవి ఎక్కడో ఉండాల్సినవి ఎక్కడికో గొల్లపూడి దగ్గర తీసుకొచ్చి కట్టడం, అవేమో ఈ వైసీపీ నాయకులకి చెందినవి అయి ఉండటం, దానికేమో నేరస్తుడైన నందిగం సురేష్ లింక్ ఉండటం, ఇవన్నీ తర్వాత బయటపడ్డాక అప్పుడు అన్నారు.
అప్పటి వరకు నీలాంటి టాపిక్ డైవర్షన్ అనేది తెలుగుదేశంలో ఏ ఒక్కరికి అలవాట్లేదు, అలాంటి తప్పుడు పనులు చేయాల్సిన పని లేదు. జగన్ రెడ్డి వచ్చేమంటాడు, అబ్బాయి ఇదంతా chandrababu naidu గారు కావాలని చేస్తున్నారు, నీ మీద ఎందుకు దుష్ప్రచారం చేయలే? అప్పుడు నువ్వేమన్నా ముఖ్యమంత్రి అవ్వబోయేవాడివా, లేకపోతే పటిష్టమైన ప్రతిపక్షం ఏమన్నా ఉందా? నీ దగ్గర ఉన్నది ముష్టి పదకొండు సీట్లు, నీ మీద ఎందుకు వేయాలి ఇప్పుడు? నీ మీద ఎందుకు ఆరోపణలు చేయాలి chandrababu naidu గారు? ఇప్పుడు నీ దగ్గర ఏముంది? ఏమీ లేనప్పుడు ఎందుకు వేయాలి? అక్కడ నిజం కాబట్టే ఇలా జరిగింది, ఇగో పలానా రిపోర్ట్ వచ్చింది, గుజరాత్ వాళ్ళు ఇచ్చారట రిపోర్ట్, అది ఆ రిపోర్ట్ ఇచ్చారు. ఇతను కమిషన్లకు కక్కుర్తిపడి ఈ ఆచారాలని మనోభావాలను ఇంత గాయపరిచాడు, నిష్టగా చేసే భక్తుల్ని ఇంత దారుణంగా మోసం చేసి వెన్నుపోటు పొడిచాడు అని చెప్పారు, బయటకు రిలీజ్ చేయారు తప్ప ఇప్పుడేమో ఎలక్షన్లు ఏమైనా ఉన్నాయా, లేకపోతే వైసీపీ అన్న పీక్ పొడిచేసేది ఉంది అప్పుడు? ఆ లాజిక్ ఉండాలి కదండి. లేదు నన్ను టార్గెట్ చేస్తుంది గవర్నమెంట్ అంటే ఏదో కారణం ఉండాలి. పోనీ ఎలక్షన్ వస్తుంది, అరే పలానా ఎలక్షన్ వస్తుంది మళ్ళీ జగన్ సీఎం అయిపోతాడేమో అని ఒకవేళ ఆ అవతల పక్షం టార్గెట్ చేసింది అనుకోవచ్చు. గెలిచి ఇంకా వంద రోజులు అవ్వలేదు, దాదాపు ఐదు సంవత్సరాలు అంటే పద్దెనిమిది పద్దెనిమిది వందల రోజులు సంథింగ్. ఇప్పుడు ఎందుకు నీ మీద ఆరోపణలు చేస్తారు ఎవరైనా? ఒకవేళ ఇంత ఆరోపణ చేసి సాక్ష్యాలు లేకపోతే మరి అది నిజంగా ఎంత బదనం అవుద్ది గవర్నమెంట్కి? అక్కడ పక్కాగానేమో గుజరాత్ నుంచి ల్యాబ్ నుంచి క్లియర్గా ఇచ్చి ఉంటే ఆ రిపోర్ట్లో అంత పక్కాగా ఉంది. ఇతన్ని నన్ను ఏదో బదనాం చేశారు, నన్ను ఏదో కావాలని చేస్తున్నారు అంటే ఏంటండి? ఫిష్ ఆయిల్ అని ఉంది, కర్నల్ ఫ్యాట్ అని ఉంది, బీఫ్ టాలో అని ఉంది, ఈ పక్కన లార్డ్ అని ఉందటండి, అదైతే పందికి సంబంధించిందటండి. ఇప్పుడు దాకా ప్రసాదాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో తిన్నవాళ్ళ ఆ మనసులు ఎలా ఉంటాయి, ఎంత ఆందోళన పడతారు, ఎంత బాధపడతారు, కనీసం ఆలోచించొద్దా జగన్ రెడ్డి గారు? డైరెక్ట్ కంప్లీట్ రిపోర్ట్ ఇది. ఆ ల్యాబ్ ఇచ్చిన రిపోర్ట్ చదివారు కానీ chandrababu naidu గారు ఏమి వెళ్ళిపోయి ల్యాబ్లో ఆయన ఆయన టెస్ట్ చేయలేదు.
అసలు ఆ బోట్లన్నీ అక్కడ ఎందుకున్నాయి? ఆయన చేస్తా ఉన్న ఇసుక మాఫియాలో భాగంగా ఆ బోట్లు ఆయన అక్కడ పెట్టుకున్నాడు. ఈ వర్ష ఈ ఈ ఈ ఫ్లో వాటర్ ఫ్లోకు బోట్లు కొట్టుకుని వచ్చాయి. మరి ఆయన నాలుగు నెలల కాలంలో ఆయన ఆయన నాలుగు నెలల
ఆయన chandrababu naidu గారు పెట్టుకున్నారటండి వైసీపీ రంగులేసి చక్కగా ఆ బోట్లన్నీ కూడా వైసీపీ నాయకుల పేరున రిజిస్ట్రేషన్ చేయించి chandrababu naidu గారు పెట్టుకున్నాడు. ఇసుక ఫ్రీ అని ఏమో ఏం చెప్తుంటే ఈయన ఇసుక మాఫియా చేస్తున్నాడు అంటాడు. ఇసుక ఆరు వేలకు వచ్చే ట్రక్కును ముప్పై వేలకు అమ్మాడు. ఇసుకని కరెక్ట్ టైంలో ఇవ్వక ఎవరైతే భవన నిర్మాణ కార్మికులను రోడ్డును పడిపోయారు, తిండి తిప్పలు లేకుండా బతికారు. లారీ యూనియన్లు, లారీ డ్రైవర్లు, లారీ ఓనర్లు అలో లక్షణం అని గోలెట్టారండి. ఈఎంఐలు కట్టలేక ఆ లారీల టిప్పర్లు మొత్తం ఫైనాన్స్ కంపెనీలు పట్టిపోయారు ఇతను ఒక్కడి స్వార్థం కోసం. అలాంటి ఇతను వచ్చి ఇసుక మాఫియా chandrababu naidu గారు చేస్తున్నారని చెప్తున్నాడు. ఇంతకీ లడ్డూ ప్రసాదం గురించి దేశం అంతా ఇంత బదనం అవుతుంటే, ఇతను దేశం అంతా ఇంత ఆందోళన పడతా ఉంటే డైరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టి దాని గురించి మాట్లాడకుండా chandrababu naidu గారి మీద ఇంకా ఆరోపణలు చేస్తున్నాడంటే ఏ స్థాయికి దిగజారిపోయాడు జగన్ రెడ్డి గారు ఆలోచించండి.
నెలల కాలంలో ఆయన పెట్టుకున్న బోట్లు కొట్టుకొని వచ్చి ఆ బోట్ల వల్ల ప్రకాశం బ్యారేజ్ మునిగిపోతుంది, అది కూడా డైవర్షన్. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్మకం మీద కూడా కొత్త మెడికల్ కాలేజీలో ప్రైవేట్ పరం చేసేయాలన్న స్కాముల ఆలోచన మీద వాటి మీద కూడా ఆందోళన జరుగుతూ ఉంటే ముగ్గురు సీనియర్ ఐఏఎస్ ముగ్గురు సీనియర్ అధికారుల మీద సస్పెన్షన్ చేసి సస్పెన్షన్ వేటు వేస్తూ అది ఇంకొక డైవర్షన్.
ఏమండి, స్టీల్ ప్లాంట్ అమ్మకం జరుగుతుందని కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తుంది అన్నప్పుడు ఎవరు గవర్నమెంట్ ఉందండి? ఇతంది కదా. స్టీల్ ప్లాంట్ కార్మికులందరూ అంత గోల్ చేస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళి సంథింగ్ లాంగ్ మార్చ్ ఏదో ఒక చాలామందితో ఒక పెద్ద సమూహంతో మీటింగ్ పెట్టినప్పుడు ఇది ప్రైవేటీకరణ చేయకూడదని ఆయన వాళ్ళ తరపున పోరాడినప్పుడు ఇతను ముఖ్యమంత్రి కాదా? ఏమన్నా ఒక్క మాట మాట్లాడా? ఇప్పుడు ఇతను ఓడిపోయిన తర్వాత స్టీల్ ప్లాంట్ అమ్మేస్తున్నారని చెప్పి ఆరోపణలు చేస్తున్నాడంటే ఒకసారి ఆలోచించండి. మరి అన్నం ఉడికిందా లేదా మొత్తం అన్నం అంతా తినేక్కర్లేదండి, మెతికి పట్టుకుంటే చాలు. ఒక్క అబద్ధం చాలదా ఒక మనిషి వాల్యూ అంటే చెప్పడానికి? ఇతను అబద్ధాలు చెప్తున్నాడు అంటానికి ఇప్పుడు కాదండి, గతంలోనే కోడికత్తి అనే ఆ డ్రామా మనకు తెలియదా, మర్చిపోయాం అప్పుడేని. కోడికత్తి అక్కడ పొడుచుకుంటే ఏదో చిన్న గాయం అన్నట్టు నవ్వుకుంటూ నడుచుకుంటూ పోయాడు. నడుచుకుంటూ వెళ్ళి ఫ్లైట్ ఎక్కేశాడు. ఫ్లైట్ ఎక్కి హ్యాపీగా అందరితో కబుర్లు చెప్పాడు. కబుర్లు చెప్పుకుంటూ ఎయిర్పోర్ట్లో దిగాడు. ఎయిర్పోర్ట్లో దిగి చక్కగా అటు ఇటు నడుస్తూ మంచి కోకా కోలా తీసుకుని తాగాడు. నడుచుకుంటూ వెళ్ళాడు. బండి ఎక్కాడు. బండి ఎక్కి ఆ బండి తిన్నంగా హాస్పిటల్ తీసుకెళ్ళాడు. హాస్పిటల్కి వెళ్ళాడు. హాస్పిటల్లో కూడా అందరినీ పలకరించుకుంటూ ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ పైకి వెళ్ళాడు. పైకి వెళ్ళి కరెక్ట్గా బెడ్ చూశాడు, టప్పన పడిపోయాడు. అప్పుడు అప్పుడు దాకా ఇక్కడి నుంచి అక్కడ దాకా వెళ్ళినాడు, టప్పనైతే కోమలపోయాడు. ఏమి యాక్టింగ్ అండి! ఆ యాక్టింగ్తో ఒక అమాయకుడిని, జనుపల్లి సీన్ అనే ఒక దళిత కుర్రోడిని ఐదు సంవత్సరాలు జైల్లో నరకం చూపించేసాడండి ఇతని కోసం. ఇంకా ఇతని వల్ల ఎంతమంది బలవ్వాలో. ఐదు సంవత్సరాలు జనుపల్లి సీన్ని బలి చేసి అతన్ని నరక యాతన పెట్టి వృద్ధులైన తల్లిదండ్రులకి ఆధారం లేకుండా చేసి వాళ్ళందరినీ నేరస్తులుగా, టెర్రరిస్టులుగా ఈ సమాజం ముందు దోషులుగా నిలబెట్టేశాడు. చివరికి ఏమైందండి? ఎన్ఐఏ కోర్టు ఏం చెప్పింది? ఎన్ఐఏ మొత్తం నా నేషనల్ సెక్యూరిటీ ఏజెన్సీ అనుకుంటా, ఎన్ఐఏ కాదు కాదు నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీయా ఏదో సంథింగ్. వచ్చారు వాళ్ళు. వాళ్ళు ఐదు సంవత్సరాలు వాళ్ళు ఎంక్వైరీ చేశారు. ఇక్కడ వాళ్ళు కాదండి పోలీసులు, గల్లీలో పోలీసులు కాదు, ఢిల్లీలో పోలీసులు వచ్చారు. మొత్తం ఎంక్వైరీ చేశారు. చిచ్చి ఇందులో కుట్రకోణం లేదు, బొక్క లేదు, అసలు ఆ గుచ్చుకున్నట్టు ఆధారమే లేదు, ఆడి దగ్గర అసలు కోడికత్తే లేదు, ఆ కోడికత్తి ఎవడో బొత్స సత్యనారాయణ మేనల్డ్ ఇచ్చాడు తప్ప ఆడి దగ్గర మాకు దొరకలేదు, రెండు చేతుల్లో రెండు బాటిల్ పెట్టుకుని వచ్చాడు, ఏళ్ళే ఒడుచుకుని డ్రామా చేశారు అన్నట్టు చెప్పారు. ఆ రోజు కూడా ప్రజలు ఎవరు ఆ వాస్తవం తెలిసాక కూడా ఎంతో కొంత క్షమించారు. పోన్లే డ్రామాలు ఆడేటి బతకడానికి, పదవి కోసం ఏదో డ్రామాలు ఆడేటి అప్పుడు కూడా క్షమించారయ్యా నేను జగన్ రెడ్డి, కానీ ఇప్పుడు మాత్రం నిన్ను క్షమించరయ్యా చచ్చి.